నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు ఏంటి అంటే మా ఊరు వెళ్ళాను కదా, అందుకే చాలా హ్యాపీగా ఉన్నాను. అది మీ ఊరు వెళ్తూనే ఉంటా కక్క, మరి ఇంత హ్యాపీ ఎందుకు అని మీరు అనుకోవచ్చు. మా ఊరు పండుగ అండి. అంటే బ్రహ్మంగారి గుడి ఉంటుందన్నమాట. సో బ్రహ్మంగారి ఆరాధన అనేది జరుగుతుందన్నమాట మా ఊర్లో. మా ఊరికే పెద్ద పండుగ అండి ఇది. చాలా చాలా బాగా చేస్తారు మా ఊర్లో ఇదైతే. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే బ్రహ్మంగారి గుడి ఉంటుందన్నమాట. ఆ రోడ్డు దిగడము అంటే మనం బస్ దిగడము, గుడి దాటిన తర్వాత అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. అదే రోడ్లో. మేము చిన్నప్పటి నుంచి మాకు ఇది ఒక పెద్ద పండుగ లాంటిది అనమాట. సో ఈ పండుగకి ఏమంటే అందరినీ ప్రతి ఒక్క ఇంటి ఆడపిల్లనైతే ఇన్వైట్ చేస్తారండి, పిలుస్తారనమాట. అలానే చుట్టాలని వాళ్ళు అంటే ఒక్కొక్క ఊరికి తిరణాల అని ఎలా ఉంటుంది. సో మా ఊరికి ఇలా బ్రహ్మంగారి ఆరాధన అనమాట. చాలా బాగా చేస్తారండి. చూస్తున్నారు కదా, గర్భగుడి ఇదేనమాట. మేము చిన్నప్పుడైతే ఇంకా లోపలికి ఇప్పుడు పంతులు గారు ఉన్నారు చూసారా, అక్కడికి వెళ్ళేసి దండం పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు ఏమంటే కొంచెం రష్ ఉంటది కదా, అంటే అందరూ వస్తుంటారు కాబట్టి అలా అక్కడనే ఆపేశారనమాట. సో చూస్తున్నారా, బ్రహ్మంగారండి చాలా చాలా మహిమగల దేవుడు అనమాట. మా ఊరికి అనుకున్నది ఏదైనా సరే తప్పకుండా అవుతుందండి, అంత ఇదనమాట మాకైతే. సో ఇంకా నేను ఇంకా అక్కడ పూజ అదంతా అయిపోయాక గుడి దగ్గర గుళ్ళోకి వచ్చేసి దండం పెట్టేసుకుంటున్నాను అనమాట. మేమైతే మాకొక చాలా చాలా మంచి స్వీట్ మెమరీస్ ఉన్నాయండి ఈ గుడిలో. నేను చిన్నపిల్లప్పుడైతే ఆ సోమవారం సోమవారం ఏమంటే పొంగలి చేసి భజనలు అవన్నీ చేస్తారనమాట. సో నేనైతే ఎక్కువ మ్యాక్సిమం పొంగలి కోసమే వెళ్ళేదానండి. నిజం చెప్తున్నా, మీ దగ్గర అబద్ధం చెప్పకూడదు కాబట్టి నిజమే చెప్తున్నాను అనమాట. నాకేమంటే పొంగలి పాలు ఎక్కువ పోసి చేస్తారనమాట. సో దానికోసమేనేసి వెళ్ళి మా ఫ్రెండ్స్ మేమందరం వెళ్ళి కొంచెం సేపు భజన అవన్నీ చేసి ఇంకా ప్రసాదం అది తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసేవాళ్ళం అనమాట. మీరు కూడా దండం పెట్టుకోండి, మీ మనసులో ఏదైనా అనుకున్న కోరిక నెరవేరాలని చెప్పేసి దండం పెట్టుకోండి, ఓకేనా. ఇంకా మా పాప కూడా తీర్థం అది తీసేసుకుంటుంది అనమాట. ఇంకా సో మా పూజ అదంతా అయిపోయిందండి. ఇంకా అయిపోయాక మా ఊరి విశేషాలు, మా ఊరి ఆరాధన ఇవన్నీ ఎలా చేస్తారు ఏంటనేది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ చూస్తున్నారా, పీటల మీద అలా కూర్చొని స్వామివారికి పూజ అదంతా చేస్తారనమాట. అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానివ్వండి, ఆ గుడి తరపు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇలా పీటల మీద ఎవరైనా కూర్చోవచ్చండి, వాళ్ళు వీళ్ళు అని ఏం కాదు, ఎవరికి కూర్చోవాలనిపిస్తే అందరూ కూర్చోవచ్చు అనమాట. ఇంక ఇలా పీటల మీద కూర్చొని స్వామివారికి పూజ అదంతా అయిపోయాక భోజనాలు అవి కూడా జరుగుతాయండి. చాలా చాలా బాగా చేస్తారు.
నిజంగా నాకైతే ఆ రోజైతే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. ఎందుకంటే అదొక పండుగ అండి. చూస్తున్నారు కదా ఎంత అంత కలకలలాడుతూ ఎంత బాగుందో. సో ఇంక ఇక్కడ పూజ అదంతా అవుతుంటే ఇంకా పక్కన ఏమంటే పొంగల్ చేస్తున్నారు అనమాట. మాకు ఏం చేస్తామంటే మేము ప్రతి ఇంటి నుంచి బియ్యము, పాలు, బెల్లము ఇలా తెచ్చిస్తామన్నమాట. స్వామివారికి నైవేద్యం కోసం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు పాలు, బియ్యము, బెల్లము ఇలా తెచ్చిస్తే పొంగళ్ళు చేసి మనకి భోజనాల్లో అనేది స్వామివారికి ప్రసాదంగా చేసి భోజనాల్లో వడ్డిస్తారనమాట. అంత బాగుంటుందన్నమాట. నాకైతే ఇది చూసి అయితే భలేగా అనిపించిందండి. మేము మాకు ఇంటి దగ్గరే కాబట్టి చిన్నపిల్లలు అప్పుడైతే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. అదొక తెలియని ఎట్లంటే మన ఇంటికి చుట్టాలందరూ వస్తూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇటు ఇక్కడికి అదొక ఫీల్ అండి, చాలా బాగుంటుంది ఆ ఫీల్ అయితే. ఇంక ఇక్కడ ఏమంటే భోజనాలు అయితే మధ్యాహ్నం అయిపోయింది అనమాట. భోజనాలు అనేది స్టార్ట్ చేసేసారు. ఇంకా ఆ రోజు ఇంట్లో ఎవ్వరు వంట చేయరండి, ఎందుకంటే ఇక్కడ గుళ్ళోనే భోజనాలు పెట్టేస్తారు కాబట్టి చుట్టాలు కూడా వచ్చేసి ఇక్కడ భోజనాలు అనేది చేస్తారనమాట. సో ఇంక ఇక్కడ నేను వీడియో తీస్తుంటే కొంతమంది ఏమో సిగ్గుపడుతున్నారు, కొంతమంది ఏమో అయ్యో నేను పడిపోతున్నాను అనుకుంటున్నారు. చాలా ఇదిగా అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడ ఈవినింగ్ అయ్యేటప్పటికి ఊరంతా స్వామివారి విగ్రహ విగ్రహాలని ఊరేగింపు అనేది చేస్తారండి. ఆ నైట్ వచ్చేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది అనమాట. ఆ ఈవినింగ్ సిక్స్కి బయలుదేరితే మేము అంతా నైట్ ఊరు మొత్తం తిరిగేసి మళ్ళీ గుడి దగ్గరకు వచ్చేసరికి నైట్ రెండు అలా అవుతుందండి. చూస్తున్నారు కదా స్వామివారిని, అంటే విగ్రహాలని, చాలా బాగున్నారు కదా. సో ఇంక ఇక్కడ ఏమంటే కోలాటం వాళ్ళని కూడా పిలిపించారనమాట. ఇంకా వాళ్ళు కోలాటం వేస్తూ ఇంకా అలా స్వామివారి బండి ముందు ఇలా కోలాటము అండ్ పల్లెలు పట్టుకుంటారండి. అంటే హారతులు స్వామివారికి దీపారాధన అనేది చేసి స్వామివారికి దీపారాధన లాగా పట్టుకుంటారనమాట. అది కూడా నిజంగా చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుందండి. ఆడపిల్లలందరూ ఎంచక్క నీట్గా ట్రెడిషనల్గా రెడీ అయ్యి హాఫ్ శారీస్ కట్టుకొని అలా నీట్గా రెడీ అయితే వచ్చేస్తారనమాట. ఇంకా బయలుదేరుతుందనమాట బండి అనేది. ఇంకా స్వామివారికి హారతులు తీసుకొని ప్రతి ఒక్క ఇంటి నుంచి ఆడపిల్ల వచ్చి ఇలా కుందనపు బొమ్మల్లాగా రెడీ అవుతారండి. చాలా చాలా బాగున్నారు కదా. ఇంక ఇలా పట్టేసుకొని అయితే ఇంకా స్వామివారికి పల్లెలు హారతులు తీసుకొని బయటకైతే వచ్చేస్తామన్నమాట. మాకైతే మేము చిన్నపిల్లప్పుడు కూడా ఇలానే ఇంకా మేమైతే ఇంకా భలేగా అదొక ఇదిలాగైతే వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా మా పాపను కూడా తీసుకెళ్ళాను కదా, మా పాప చేత కూడా పట్టించేసాను అనమాట. ఇలాగా దీపారాధన మంచిదండి, చదువుకునే పిల్లలు కానివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, ఇలా పట్టుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. సో అందుకని మా పాప చేత కూడా పట్టించాను అనమాట, బాగా చదువుకోవాలనేసి. ఇంకా స్టార్ట్ అయ్యిందనమాట బండి ముందుకి. అంటే ఇక్కడ అక్కడ స్వామివారి చుట్టూ ఇలా ఒక ప్రదక్షిణం అనేది చేసి తర్వాత బండి ముందుకు తీసుకువెళ్తారనమాట. ఇక అందరూ ఇలా పట్టుకొని, కొంతమంది ఏమంటే కొంచెం దూరం పట్టుకొని, అంటే నైట్ రెండు అవుతుంది కదండి, అంతసేపు అంటే మళ్ళీ మార్నింగ్ పిల్లలు కాలేజీకి స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో ఇంకా అలా అనమాట. మీ నేనైతే మా పాప నువ్వు అంటే తనకి ఫస్ట్ టైం అనమాట, నువ్వు పట్టుకోలేవులే అమ్ములు వద్దులే అని అంటే, లేదు మమ్మీ పట్టుకుంటానని చెప్పేసి. మనం నిజంగా అండి అప్పుడప్పుడు మా పిల్లల్ని చూస్తే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకు అంటే నేను వద్దులే అమ్ములు అంటే తనకన్నా నాకు ఎక్కువ ఇదైపోతున్నాను అనమాట, అమ్మ పట్టుకోలేదేమో అది ఇది అని అంటే. కానీ బట్ మా పాప మాత్రం లేదమ్మా నేను పట్టుకుంటాను అని చెప్పేసి వాటర్ కూడా తీసుకోకుండా అలానే సిక్స్ బయలుదేరిన బండి నైట్ రెండు అయిందాక అలానే పట్టుకుందండి. చాలా బాగా అనిపించింది నాకు. ఇంత అదే ఇంత భక్తి ఎలా వచ్చిందో మా పాపకి అని అయితే అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇలా ఇప్పుడు అందులో నూనె ఉంది కదండి, ఆ నూనె ఏమంటే కొంచెం కొంచెంగా వేస్తూ ఉంటారనమాట. ప్రమిదల్లో కొంచెం నూనె అయిపోతుంది అన్నప్పుడు నూనె వేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ స్వామివారి ప్రతి ఒక్క ఇంటి ముందుకు వస్తుంది కదా, అప్పుడు ఇలా పసుపు కుంకుమ పూలు కడ్డీలు అలానే కొబ్బరికాయ అనేది నీళ్లు వారపోసి స్వామివారికి కొబ్బరికాయ అనేది కూడా కొడతారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంక ఇలా జరుగుతుందనమాట. ఇంకా నేను మా పాప చేతనే చేపించానండి అన్నీను. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లికి ఏమంటే పిల్లలు బాగుంటే చాలు అనుకుంటాం కదా, ఇంకా మనదేముందిలే పిల్లలు బాగుంటే చాలు అనేసి చిన్న చిన్నగా పిల్లలకు కూడా ఇలాంటివి అనేది నేర్పించాలండి. నేర్పిస్తే చాలా మంచిది వాళ్ళకు కూడాను. ఇంకా స్వామివారి బండి అమ్మ వాళ్ళ ఇంటి ముందుకే వచ్చిందనమాట. ఇక అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి ముందు రాగానే నేను వెంటనే మా పాప చేత నీళ్ళు వారపోయించేసి అలానే కొబ్బరికాయ అవన్నీ కొట్టించాను అనమాట. నాకైతే ఇంకా చెప్పలేకపోతున్నానండి, అంత హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా స్వామివారిని దగ్గరగా తీద్దామని అంటే ఆ లైట్ ఫోకస్కి ఏమంటే కనిపించట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి తీయలేకుండా ఉన్నాను. ఇంకా ఇలా అండి మా ఊరి ఆరాధన అయితే ఇలా జరుగుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. మీ ఊర్లో కూడా ఇలాగా ఏదైనా పండుగ లాంటి ఉత్సవాలు అలాంటివి ఏమైనా జరుగుంటే ఖచ్చితంగా మన కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి. అలానే మా వీడియోస్ అంటే నా మా ఊరి ఆరాధన వీడియో ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా చూస్తూ ఉండండి. ఇంకా వీడియో అయితే చాలా ఉంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేను మధ్య మధ్యలో కొన్ని కొన్ని అయితే చెప్తూ ఉంటాను మీకు. ఇంకొక విషయం అయితే మీతో చెప్పాలనుకున్నానండి. అదేంటి అంటే మన పిల్లలకి ఇలాంటివన్నీ నేర్పిస్తే రేపొద్దున వాళ్ళ పిల్లలకి కూడా ఇలాంటి ట్రెడిషనల్ ఇవి ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తారనమాట. ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే ఇవన్నీ ఏమీ తెలియడం లేదండి. నేను అన్నానని కాదు, కావాలంటే మీరు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇలాంటివి ఏమీ తెలియడం లేదండి. అప్పుడప్పుడు మనకి అంటే మన ఊళ్ళోవి ఇలాంటి విషయాలు కూడా తెలియాలన్నమాట పిల్లలకి అనేది. సో ఇంక ఇక్కడైతే మళ్ళీ బండి అనేది బయలుదేరిందనమాట. ఇంటి ఇంటి ముందు ప్రతి ఇంటి ముందు ఆగి స్వామివారికి అన్ని అంటే నీళ్లు వారపోసి, ఇప్పుడు మా ఇంటి దగ్గర అలా జరిగింది అలా జరుగుతుందనమాట. సో ఇంక ఇక్కడ ఏమంటే మా ఇన్ మా రోడ్లో ఏమంటే ఇది ఒక ఎట్లా అంటారు, అందరూ వచ్చి కూర్చునే ప్లేస్ అనమాట. ఇంకా నాకు ఎట్లా చెప్పాలో అర్థమవుతలేదు. సో అక్కడ ఏమంటే కోలాటం అనేది వేపిస్తున్నారనమాట.
ఇంకా కోలాటం అయిపోగానే ఇంకా ఊరు మొత్తం అయిపోయిందండి. మనకి ఊరు చివర గ్రామదేవ అదే పోలేరమ్మ తల్లి అని ఉంటున్నారు కదా, పోలేరమ్మ తల్లి ఉంటారు కదా. సో ఊరు మొత్తం తిరిగి లాస్ట్కి వచ్చామన్నమాట. ఇంకా అక్కడ పోలేరమ్మ తల్లి దగ్గరికి వచ్చి పోలేరమ్మ తల్లికి కూడా పూజ అదంతా చేసిన తర్వాత లోపలికి ఏమంటే రావడానికి లేదండి, కొంచెం స్పేస్ అనేది తక్కువ అనమాట. ఇంకా అందుకనే ఆ పల్లెలు పట్టుకున్న ఆడపిల్లలందరూ బయటనే నుంచున్నారు. ఇలా పెద్దవాళ్ళు వచ్చేసి అమ్మవారికి పూజ అదంతా చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అనేది మళ్ళీ గుడి దగ్గరకు అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, అదిగోండి అక్కడ కనిపిస్తున్నారు కదా, అలా పల్లెలు పట్టేసుకొని వాళ్ళు అక్కడనే నుంచున్నారు. ఇంకా ఒక్కొక్కళ్ళు వచ్చి దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు అనమాట, లోపలికి రావడానికి కుదరక. ఇంక ఇక్కడ ఏమంటే మా రాముల వారి గుడి అనేది ఉంటుందండి. చూసారు కదా, రాముల వారి గుడి ముందు ఇలా మళ్ళీ కోలాటం అనేది స్టార్ట్ చేశారనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ పిల్లలు కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారండి. కోలాటము అంటే స్పీడ్గా వేసేటప్పుడు స్పీడ్గా వేస్తున్నారు, స్లోగా ఎన్ని సంవత్సరాల ట్రైనింగ్ కానీ పిల్లలు మాత్రం చాలా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఈ మగ పిల్లలు చూస్తున్నారా, వాళ్ళు ఇంకా మంచి జోష్ మీద అయితే చేస్తున్నారండి. నాకైతే వాళ్ళని చూస్తుంటే భలే హ్యాపీ అనిపించింది. ఒకానొక టైంలో కూడా అరే నేను కూడా వెళ్ళి వేస్తే బాగుండు అని అయితే అనిపించిందండి. బట్ కానీ మా ఊళ్ళో అలా వేసామనుకోండి ఇంకంతే, ఎవరమ్మాయి ఏంటి అనేసి ఇలా వింత వింతగానైతే అనుకుంటూ ఉంటారనమాట. సో అందుకనే కొంచెం డ్రాప్ అవుట్ అయిపోయినా. అయినా వాళ్ళు వేసే డ్యాన్స్ మనకు కూడా రాదు కదా, ఎన్నో సంవత్సరాల ట్రైనింగ్ ఉంటేనే అలా వేయగలుగుతారు. సో ఇంక పిల్లలు ఆడపిల్లలు కూడా చా వాళ్ళ ఒక డ్రెస్ కోడ్తోని అలా వచ్చి వేస్తున్నారండి. పాపం వాళ్ళు కూడా కోలాటం వేసేవాళ్ళు. మనకి ఊరు మొత్తం తిరిగి గుడి దగ్గరకు వచ్చిందాక అలానే ఉన్నారండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా వీడియో మాత్రం ఉందండి, చూస్తుండండి ఈ డాన్స్ వీడియో అనేది, ఓకేనా ఫ్రెండ్స్.
కొంచెం బ్యాక్ వెళ్ళండి, ఇరుకైతుంది కొంచెం కొంచెం వెనక్కి. ఏం తాగారమ్మా? మొత్తం నాటు మందు తాగినట్టున్నారు. ఏంది ఏంది ముందుకు వస్తారేంది? మందు ఎక్కువ అయింది.
చూసారు కదా ఫ్రెండ్స్ కోలాటం ఎలా వేశారో వాళ్ళు. ఇంక ఇక్కడ ఏమంటే స్వామివారికి టపాసులు కాలుస్తూ కూడా ఆ ఊరేగింపు అనేది తీసుకువెళ్తామండి. మా ఊరి బ్రహ్మంగారి ఉత్సవము ఆరాధన ఇంత ఘనంగా చేస్తామని తెలియడానికి మాత్రమే ఈ వీడియో తీశానండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మొదటిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అలానే వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు చెప్పాలనుకున్నది నేను, ఇప్పుడు పల్లెలు పట్టుకున్నారు కదా ప్రతి ఒక్క ఆడపిల్ల, వాళ్ళు ఏమంటే ఉపవాసం ఉంటారండి మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా. కొంతమంది ఉండలేని వాళ్ళు ఏమంటే టిఫిన్ అనేది చేస్తారనమాట. సో ఫైనల్లీ ఇంకా స్వామివారి ఊరేగింపు అయిపోయి మళ్ళీ రిటర్న్ అనేది గుడి దగ్గరకు వచ్చేసారనమాట. ఇప్పుడు గుడి దగ్గరకు వచ్చేటప్పటికి టైం రెండు అయ్యిందండి. ఆ రెండింటికే భోజనం తింటారండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఉంటారు కదా, మరి ఊరేగింపు అంతా అయ్యాకే కదా భోజనం చేయాల్సింది. సో అప్పుడు రెండు అవ్వనివ్వండి, ఒకటి అవ్వనివ్వండి, అప్పుడే భోజనం చేసి ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ పిల్లల్ని వచ్చి తీసుకొని వెళ్తారనమాట. ఫైనల్లీ మా ఊరి ఆరాధన వీడియో అయితే ఇదండి. ఎలా ఉంది మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా స్వామివారి ప్లేట్లు అక్కడ పెట్టేసి దండం పెట్టేసుకొని భోజనం చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఫైనల్లీ మా ఊరి ఆరాధన అండి. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మీ ముందుకు మీ ముందుకు వచ్చేస్తాను. అలానే ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు.